Mahatma Gandhi 1869 October 2న గుజరాత్ రాష్ట్రంలోని పోరుబందర్ అనే గ్రామంలో పుత్లీభాయ్ గాంధీ, కరంచంద్ గాంధీ అనే దంపతులకు జన్మించారు. అయితే ఈ గాంధీ అనేది వారి వంశం యొక్క నామం అన్నమాట. సో కాబట్టి మహాత్మా గాంధీ, అలాగే కరంచంద్ గాంధీ, పుత్లీభాయ్ గాంధీ ఇలా అనమాట. సో కాబట్టి వారి వంశం యొక్క నామం అయితే గాంధీ. అయితే ఈయన పూర్తి పేరు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. సో అయితే గాంధీ అనున్నది వారి వంశం యొక్క నామం. గాంధీ బాల్యంలో సత్య హరిశ్చంద్ర నాటకం చూసి వారు కూడా వారి జీవితంలో సత్యం కోసం సర్వము వదులుకోవాలని సిద్ధపడ్డారు. సో ఇక్కడ చూడండి, మహాత్మా గాంధీజీ గారు ఒక నాటకాన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి సత్యం కోసం మాత్రమే పోరాడాలి అని బాల్యం నుంచే నిర్ణయించుకున్నారు. అయితే శ్రవణ కుమారుని కథ చదివి సో ఆయన కూడా తల్లిదండ్రుల పట్ల విధేయతగా ఉండాలని సంకల్పించుకున్నారు. 1891లో గాంధీ లండన్ బారిస్టర్ పట్టాను పొంది తిరిగి స్వదేశానికి వచ్చారు. దక్షిణాఫ్రికాలో భారతీయులకు జరుగుతున్నటువంటి అవమానాన్ని చూసి సహించలేక నేషనల్ ఇండియన్ కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేశారు. 1906వ సంవత్సరంలో సత్యాగ్రహాన్ని ప్రారంభించారు. దాని ఫలితముగా అనేకసార్లు జైలుకు వెళ్లాల్సి వచ్చింది. దక్షిణాఫ్రికాలో సత్యాగ్రహం ఫలించిన తరువాత స్వదేశమునకు వచ్చి గోపాలకృష్ణ గోఖలే, బాలగంగాధర్ తిలక్, అనిబిసెంట్ మొదలగు నాయకులను కలుసుకొని 1921లో సహాయ నిరాకరణ ఉద్యమాన్ని ఏర్పాటు చేశారు. 1930లో ఉప్పు సత్యాగ్రహాన్ని ప్రారంభించారు. అలాగే 1942లో క్విట్ ఇండియా ఉద్యమాన్ని నడిపి బ్రిటిష్ వారిని మన దేశం నుంచి వెళ్ళిపోమన్నారు. అయితే తర్వాత 1947 ఆగస్టు 15న భారతదేశమునకు స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టారు. సో ఆ తర్వాత 1948 జనవరి 30న నాథూరామ్ గాడ్సే చేత మహాత్మా గాంధీజీ గారు హత్య చేయబడ్డారు.